మన చుట్టూ ఎప్పుడూ వింటాం, common sense ఉండాలిరా. కానీ నిజంగా అది ఏమిటో, ఎక్కడి నుండి వస్తుందో ఎప్పుడైనా ఆలోచించారా? common sense అనేది మనసు యొక్క ఒక చిన్న సైలెంట్ గైడ్. ఇది పుస్తకాల్లో నేర్చుకునేది కాదు, మన అనుభవం, మన పరిసరాలు, మన ఆలోచనలతో రూపుదిద్దుకునేది. మన మైండ్లో దాగి ఉన్న సైకాలజీని అర్థం చేసుకున్నప్పుడు మాత్రమే common sense నిజంగా ఎలా పనిచేస్తుందో తెలుసుకోగలం. Hello everyone, welcome to my channel MindCraftedDSK. ఈ వీడియోలో మనం common sense గురించి ఆరు ముఖ్యమైన పాయింట్స్లో డిస్కస్ చేయబోతున్నాం. వీడియోని పూర్తిగా చూడండి. Point number one, what is common sense? Common sense అంటే సింపుల్ జడ్జిమెంట్ కాదు, అది మన అనుభవం, ఆలోచన, స్పందనల ఫలితం. మన రోజువారీ జీవితంలో డెసిషన్ తీసుకునేటప్పుడు మన బ్రెయిన్ చాలా వేగంగా పనిచేస్తుంది. అది కొత్త సమాచారం రాకుండా మనకు తెలిసిన ప్యాటర్న్స్ ఆధారంగా క్విక్ జడ్జిమెంట్ తీసుకుంటుంది. ఇదే common sense యొక్క మొదటి సైకాలజీ ప్యాటర్న్. ఉదాహరణకు, మీరు ఒక పిల్లవాడు వేడి నీళ్లు తాగబోతున్నాడని చూశారు. మీకు వెంటనే ఆపాలి అనిపిస్తుంది కదా? అది లాజికల్ డెసిషన్ కాదు, అది సైకలాజికల్ ప్యాటర్న్ రెస్పాన్స్. మన మైండ్ గత అనుభవాలు మ్యాచ్ చేసి ఇన్స్టాంట్ రియాక్షన్ ఇస్తుంది. Point number two, why common sense varies between people. ఇప్పుడు ప్రశ్న, ఎందుకు common sense అందరిలో ఒకేలా ఉండదు? దానికి కారణం మన మైండ్ ఆర్కిటెక్చర్ వేర్వేరు కావటం. మన అనుభవాలు, మన పరిసరాలు, మన విలువలు వేరు కాబట్టి మన బ్రెయిన్ దానిని వేరే విధంగా ప్రాసెస్ చేస్తుంది. సైకాలజీలో దీన్ని కాగ్నిటివ్ బయాస్ అంటారు. ప్రతి వ్యక్తి తన బయాస్ ఆధారంగా ప్రపంచాన్ని చూడటం మొదలు పెడతాడు. అందుకే ఒకరికి సరైనట్లు అనిపించే నిర్ణయం ఇంకొకరికి తప్పుగా అనిపిస్తుంది. common sense అనేది యూనివర్సల్ ట్రూత్ కాదు, personal interpretation. Point number three, the role of emotions. మన బ్రెయిన్లో ఎమోషన్ సెక్షన్ చాలా వేగంగా స్పందిస్తుంది. అది లాజికల్ మైండ్ కంటే ముందు రియాక్ట్ అవుతుంది. దాంతో మన common sense టెంపరీగా మ్యూట్ అవుతుంది. ఇది మన యాంగర్, ఫియర్, సాడ్నెస్, హ్యాపీనెస్ అన్నింటినీ డామినేట్ చేసినప్పుడు జరుగుతుంది. ఎందుకంటే బ్రెయిన్ లాజికల్ పాత్ను మొమెంటర్లీ బ్లాక్ చేస్తుంది. దాంతో మనం ఇంపల్సివ్ డెసిషన్ తీసుకుంటాం, తర్వాత రిగ్రెట్ అవుతాం. common sense వర్క్ చేయటానికి మన మైండ్ కామ్గా ఉండాలి. ఇది ఎమోషన్ రెగ్యులేషన్ అనే సైకలాజికల్ ప్రిన్సిపల్కి సంబంధించినది. Point number four, the science behind common sense. Science ప్రకారం common sense మూడు మేజర్ మెంటల్ సిస్టమ్స్ ద్వారా పనిచేస్తుంది. System one, fast thinking, intuitive, spontaneous, emotional. System two, slow thinking, analytical, logical, patient. System three, adaptive. Both systems mix together based on the experience.
Common sense అంటే ఈ మూడు సిస్టమ్స్ బ్యాలెన్స్ అవ్వటం. మనకు ఎక్కువగా అబ్జర్వ్ చేయటం, రిఫ్లెక్ట్ చేయటం మరియు లెర్న్ చేయటం అలవాటు అయితే సిస్టమ్ త్రీ డామినేట్ అవుతుంది. అప్పుడు డెసిషన్ బ్యాలెన్స్డ్గా ఉంటాయి, common sense sharpen అవుతుంది. Point number five, how to strengthen common sense. Common సెన్స్ను strengthen చేయటం అంటే మన బ్రెయిన్ని ట్రైన్ చేయటం. ఇది నాలుగు సింపుల్ సైకలాజికల్ హ్యాబిట్స్ ద్వారా సాధ్యమవుతుంది. అందులో మొదటిది అబ్జర్వేషన్, జాగ్రత్తగా గమనించటం. మనం ఎంత ఎక్కువ అబ్జర్వ్ చేస్తామో అంత కొత్త ప్యాటర్న్స్ నేర్చుకుంటాం. రెండవది రిఫ్లెక్షన్, తప్పులపై బ్లేమ్ కాకుండా వాటి కారణం అర్థం చేసుకో. మూడవది పేషెన్స్, ఇమీడియట్ జడ్జిమెంట్ కాకుండా పాజ్ చేసి థింక్ చేయటం అలవాటు చేసుకో. నాలుగవది క్యూరియాసిటీ, ప్రతి విషయాన్ని ప్రశ్నించు, ఎందుకు అలా జరిగింది, ఇంకో మార్గం ఉందా అని. ఈ నాలుగు ట్రైట్స్ కలిపి కామన్ సెన్స్ని షార్పన్ చేస్తాయి. Point number six, the balance of mind. మనసు బిజీగా ఉన్నప్పుడు common sense కనిపించదు, కానీ మనసు సైలెంట్గా ఉన్నప్పుడు ప్రతి విషయం స్పష్టంగా కనబడుతుంది. సైకాలజీలో దీన్ని మైండ్ఫుల్ అవేర్నెస్ అంటారు. ఇది common sense యొక్క ultimate state, clarity of thought. మన డెసిషన్ స్పాంటేనియస్ కాకుండా స్టేబుల్ అవుతాయి. అది మన మెంటల్ మెచ్యూరిటీని సూచిస్తుంది. common sense అనేది మన జీవితంలో చిన్న ఆలోచనలో దాగి ఉంటుంది. అది నాలెడ్జ్ కాదు, అవేర్నెస్. మన మైండ్ అబ్జర్వ్ చేయటం నేర్చుకుంటే common sense మనకు గైడ్ అవుతుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే ఇన్ఫర్మేషన్ యూస్ఫుల్ అనిపిస్తే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ నొక్కి పెట్టుకోండి. Thanks for watching. జై హింద్.